అబ్బురపరిచే పాపికొండల పడవ ప్రయాణం తర్వాత భద్రాచలం మా ఫ్రెండ్స్ అందరితో కలిసి మేము చేరుకున్నాము. అక్కడ నైట్ స్టే చేసి పొద్దున్నే దర్శనమైంది. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. వీడియో తప్పకుండా చూడండి.
గోదావరి, గోదావరి.
ఏంటి గోదావరి ఎక్కడా?
అక్కడ చూడు, కనిపిస్తుందా?
వెళ్ళి చూద్దామా గోదావరి ఎట్లుంటుందో చూద్దామా?
బోటు రావుంది, బోటు. అది.
బోట్లు ఉన్నాయా? ఇంకో నీకు అక్కడ కనిపిస్తుంది చూడు గోదావరి మీద బ్రిడ్జ్. మన పక్కనే ఇక్కడ గుడి ఉంది, భద్రాచలం సీతారామస్వామి టెంపుల్. చూడు జనాలు ఎంతమంది ఉన్నారు చూడు, లోపల కనిపిస్తున్నారా నీకు?
ఎంతమంది ఉంటే ఎంత మరి?
చాలామంది ఉంటారు. ఏ పుణ్యక్షేత్రమైనా ఒకరోజు ముందే చేరుకొని అక్కడ నైట్ స్టే చేసి పొద్దున్నే దర్శించుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. మనది మన ఇల్లు ఎక్కడ చెప్పు, మనం ఉంటుంది ఎక్కడ?
ఇక్కడ, ఇక్కడ.
ఇదా మనది? ఇందులో ఉంటున్నామా మనము? వెళ్దామా లోపలికి? మేమున్న ప్లేస్ నుంచి వెళ్ళి భక్త రామదాసు మెడిటేషన్ హాల్ దగ్గరనే ఉందన్నమాట. దాని లోపలికి వెళ్ళి దర్శించుకున్నాము. అక్కడ మాకు ఎన్నో విషయాలు తెలిసాయి. పోకల దమ్మక్క అనే భక్తురాలు అక్కడ జీర్ణదశలో ఉన్న మందిరాన్ని పునరుద్ధరించవలెనని గోపన్నను కోరగా స్వతహాగా హరిభక్తుడైన గోపన్న అందుకు అంగీకరిస్తాడు. ఆలయ నిర్మాణానికి ధనం సేకరిస్తాడు, కానీ అది చాలలేదు. జనులు తమ పంటలు పండగానే మరింత విరాళం ఇస్తాము, ఇప్పుడు ఆలయ నిర్మాణాన్ని ఆపవద్దని కోరుతారు.
బొట్టేది, బొట్టేది,
తెలుసా అమ్మా నీకు? ఈయన భక్త రామదాసు, ఈయన్నే భద్రాచలం గుడి కట్టాడు తెలుసా?
బొట్టేది.
బొట్టిక్క లేదమ్మా, భక్త రామదాసు మన భద్రాద్రి టెంపుల్ కట్టింది ఇతనే. సో మానుషమ్మ డబ్బులు సరిపోకపోయినా ఆలయ నిర్మాణం ఆపొద్దని చెప్పి అప్పుడు అతను తాను వసూలు చేసిన శిస్తు నుంచి కొంత సొమ్ము మందిర నిర్మాణ కార్యక్రమంకు ఉపయోగించాడు. ఈ విషయం తెలుసుకొని కోపించిన నవాబు గోపన్నను 12 ఏళ్ల చెరసాల శిక్ష విధిస్తాడు. ఆ గోల్కొండ కోటలో ఆయన ఉన్న చెరసాలను ఇప్పటికీ మనం చూడవచ్చు. అక్కడే తను శ్రీ సీతారామ లక్ష్మణాంజనేయుల చిత్రాలను మంచిగా గీసి ఎన్నో ప్రసిద్ధ సంకీర్తనలు ఆ కాలం నుంచే వెలువడినాయి. నన్ను బ్రోవమని చెప్పవే సీతమ్మ తల్లి, పలుకే బంగారం ఆయన. మీరందరూ భక్త రామదాసు సినిమా చూసే ఉంటారు కదా. ఇక సీతమ్మ వారికి చేయించిన చింతాకు పథకము, లక్ష్మణుకు చేయించిన హారము, సీతారాముల కళ్యాణానికి చేయించిన తాళి వంటి ఆభరణాలు ఇప్పటికీ దేవస్థానంలో నగలలో ఉన్నాయి. అసలు ఎన్నో రోజుల తర్వాత మా స్కూల్ ఫ్రెండ్స్ అందరం ఇలా బయటికి వెళ్ళి టైం స్పెండ్ చేసి ఆ రోజు రాత్రి అలా నడుస్తూ ఎన్నో విషయాలు షేర్ చేసుకున్నాం.
మొత్తం సాఫ్ట్వేర్ నీకు ఎలా అడుగుతుంది అంటే అది వాడి చేతిలో లేదనుకోవచ్చు, వరల్డ్ వైడ్ అట్లా అనుకోవచ్చు. కానీ.
మన కార్కి సంబంధించిన మోస్ట్ ఇంపార్టెంట్ ప్రోడక్ట్ ఒకటి అగారో నుంచి వచ్చింది. అదేంటో తెలుసా?
Portable tyre inflator. ఈ ఎయిర్ హోస్ని ఈ ఇన్ఫ్లేటర్కి కనెక్ట్ చేస్తున్నాను. ఈ ఎయిర్ హోస్కి టైర్కి ఉన్నదానికి కనెక్ట్ చేస్తున్నాను. సో దీని తర్వాత నేను పవర్ బటన్ ఆన్ చేస్తాను.
సో చూడండి, పవర్ బటన్ ఆన్ అయిన తర్వాత ఇది ఎంత ప్రెషర్ ఉందో మనకు తెలుస్తుంది. 21.5 PSI ఉంది. ప్లస్ are minus తోటి మనకు కావాల్సిన సెట్ ప్రెషర్, మనకు 36 ఎక్కువ అనిపిస్తుంది, ఒకవేళ 32 కావాలి అనుకుంటే నేను 32 వరకు, 31.5కి సెట్ చేసుకుంటున్నాను. సో తర్వాత స్టార్ట్ బటన్ ఇది ఇంకోసారి ప్రెస్ చేస్తే
సో మన డిజైర్డ్ ప్రెషర్ వచ్చేస్తుంది.
సో మీరు లైవ్గా చూసారు కదా, మొత్తం గాలి లేకుండా ఉండే 21 నుంచి 31.5 ప్రెషర్కి వచ్చేసింది. ఇది ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది. తర్వాత మనం బంద్ చేసుకొని దీన్ని డిస్కనెక్ట్ చేసుకోవచ్చు. కార్కి ఒక్కొక్క టైప్ కనెక్టర్స్ ఉంటాయి కాబట్టి ఎక్స్ట్రా కనెక్టర్స్ కూడా ఇచ్చారు. ఒకవేళ మీ కార్కి డిఫరెంట్ ఉంటే కనెక్ట్ చేసుకొని దీన్ని కనెక్ట్ చేయడానికి. దీనికి 1 year warranty కూడా ఉంది.
ఆహా, ఉదయాన్నే లేచి అలా సుప్రభాతం వింటుంటే నాకు మా చిన్నప్పుడు ఊర్లో ఉన్న రోజులు గుర్తుకొచ్చాయి. రోజు పొద్దున గుడి నుంచి వెళ్ళి సుప్రభాతం వినేవాడిని. మీకు ఇంట్రెస్టింగ్ విషయం తెలుసా? భద్రాచలంలో శ్రీరామచంద్ర స్వామి వారి మూల విగ్రహం గురించి భద్రుడనే ఋషి శ్రీరాముణ్ణి ఒక వరం అడిగాడు. అసలు భద్రుడంటే ఎవరు? మేరు పర్వతరాజుకి ఇద్దరు కొడుకులు, రత్నుడు, భద్రుడు. ఇద్దరు విష్ణు భక్తుడు. ముక్తి పొంది పర్వతాలుగా మారారు. రత్నుడు అన్నవరంలో రత్నగిరిగా, భద్రుడు భద్రాచలంలో భద్రగిరిగా మారారు. ఆ వరం ఏంటంటే, నేను తిరిగే ఈ కొండల్లో నీవు కొలువై ఉండాలి. దానికి రాముడు, నేను ఇప్పుడు సీతను వెతకడానికి వెళ్తున్నాను, తాను దొరికిన తర్వాత తిరిగి వచ్చినప్పుడు నీ కోరిక తీరుస్తాను అని మాట ఇచ్చి వెళ్ళిపోయాడట. కానీ తర్వాత రాముడు తాను ఇచ్చిన మాట మర్చిపోయి తన అవతారాన్ని చాలించి వైకుంఠానికి వెళ్ళిపోయాడు. అది తెలిసిన భద్రుడు ఘోర తపస్సు చేయడంతో శ్రీ మహావిష్ణువు రామ అవతారంలో సీతాలక్ష్మణ సమేతంగా వచ్చి ఆ కొండపై వెలిశాడు. అయితే ఆయన వచ్చే కంగారులో రామ అవతారంలో ఉపయోగించిన బాణం విల్లుతో పాటు విష్ణువు చేతిలో ఉండే శంకు చక్రాలను కూడా తనతో తీసుకొచ్చేశాడని, అక్కడ వెలిసే కంగారులో ఎప్పుడూ కుడివైపునే లక్ష్మణుడు ఎడమ వైపున నిల్చున్నట్లుగా పురాణాలను బట్టి తెలుస్తుంది. అందుకే భద్రాచలంలో మూల విగ్రహం ఎక్కడా లేని విధంగా ఉంటుంది. అందుకే రాములవారి విగ్రహం నాలుగు చేతులతో ఉండగా లక్ష్మణ స్వామి ఎడమ వైపున ఉన్నట్లు కనబడుతుంది. ఆయన నాలుగు చేతులతో కుడివైపున ఉన్న రెండు చేతులతో శంఖము బాణము ఉండగా ఉన్న రెండు చేతులతో విల్లు చక్రము కనిపిస్తుంది. మేము భద్రాచలం గుడి ప్రాంగణానికి చేరుకున్నాము.
సో దర్శనానికి వెళ్తున్నాము ఇన్ ట్రెడిషనల్ అటైర్. జై శ్రీరామ్.
ఆహా, గర్భగుడి లోపల నేను, అద్వితి, మానుషి, మా ఫ్రెండ్స్, వాళ్ళ కపుల్స్ అందరు కలిసి చాలా అద్భుతంగా ఆశీర్వచనం తీసుకున్నాం.
నీకు పట్టుకుని మీ మమ్మీ ఏమనదు ఇటు.
అదే కలర్ఫుల్ కావాలని
క్లారిటీ ఉంది.
అసలు మాటల్లో వర్ణించలేను. గర్భగుడి లోపల అలా మేమందరం కూర్చొని ఆశీర్వచనం తీసుకోవడం. Thanks to Uday, తన వల్ల ఇదంతా జరిగింది, మా ఫ్రెండ్ వల్ల. అసలు ఏ పుణ్యక్షేత్రం వెళ్ళినా గుడి దర్శనం అవ్వగానే బయటికి రాగానే ఇలా షాపింగ్, ఇంట్లో వాళ్ళ కోసము, ఇంట్లో లేడీస్ కోసం అయితే బ్యాంగిల్స్, పిల్లల కోసం అయితే బొమ్మలు, అంటే ఒక గుర్తుగా తీసుకుంటాము. సో మానుషమ్మ తనకి నచ్చిన అన్నీ చూసుకుంది ఒక క్లారిటీ తోటి, ఇది వద్దు నాకు ఇదే కావాలి అన్న లెవెల్లో షాపింగ్ చేసింది.
గుడి బయట యాచకులకి మనకి అంత తేడా లేదు. వాళ్ళు గుడి బయట అడుక్కుంటే మనం గుడి లోపలికి వెళ్ళి దేవుణ్ణి అడుక్కుంటాం, అంతే తేడా. దర్శనం బాగా అయింది అద్వితి గారు? మంచిగా ఫస్ట్ టైం అలా ఏంటి గుడి లోపల గర్భగుడి లోపల కూర్చొని
అనుకున్నాం కానీ ఎప్పుడు కుదరలే.
ఎర్లీ మార్నింగే మా దర్శనం అద్భుతంగా జరిగింది. తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసి మేము పర్ణశాలకు వెళ్ళాము. అక్కడ ఇంకొన్ని అద్భుతాలు చూసాము, తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి. మన భద్రాచలం గుడి నుంచి 32 కిలోమీటర్స్ దూరంలో ఈ పర్ణశాల ఉంది. హిందువుల ఆధ్యాత్మిక గ్రంథం రామాయణంలో పర్ణశాలకి చాలా ప్రసిద్ధి ఉంది.
ఎస్, కరెక్టే.
ఇప్పపు ప్రసాదం. శ్రీరాముడు వనవాసానికి వెళ్ళినప్పుడు ఇక్కడ నివసించినట్లు ప్రతీతి.
రామ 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 నీలి మేఘశ్యామ రావ రఘుకుల సోమ భద్రాచల శ్రీరామ. మా మనసు విరబూసే ప్రతి సుమగానం నీకేలే, కరుణించి కురిపించే నీ ప్రతి దీవెన మాకేలే. నిరతం పూజించే మాతో దాగుడు మూతలు నీకేలా, రెప్పలు మోయగా కొలిచేమో కన్నుల ఎదుటకు రావేలా. రామ రామ.
వెళ్ళి కెమెరా తీసుకొని రావచ్చు కదా.
ఏయ్, ఏంటమ్మా నీ బాధ? ఫోటో అడగగానే వెళ్ళి దిగుతావా?
నీలాగే అట్లా అలవాటు చేసి అని చెప్పి అది చూసినావా మనం?
రామాయణం ఒక తండ్రికి కొడుకు మీదున్న ప్రేమ, ఒక కొడుక్కి తండ్రి మీదున్న గౌరవం, ఒక భర్తకు భార్య మీదున్న బాధ్యత, ఒక భార్యకు భర్త మీదున్న నమ్మకం, ఒక అన్నకు తమ్ముడి మీద ఉన్న విశ్వాసం, ఒక తమ్ముడికి అన్న మీద ఉన్న మమకారం, అన్నీ కలగలిపి మనిషి బ్రతకడానికి అవసరమైనదే రామాయణం. ఏ యుగమైన ఆదర్శవంతుడు శ్రీరాముడే. సో పర్ణశాలలో దర్శనం అయిపోగానే బయటికి రాగానే ఎన్నో షాప్స్ ఉన్నాయన్నమాట. అందులో మాకు నచ్చిన కొన్ని ఐటమ్స్ తీసుకున్నాము. ఎంత అద్భుతంగా ఉన్నాయో చూడండి ఇక్కడ కళాకృతులు.
శేషతల్పసుఖనిద్రిత రామ బ్రహ్మాద్యమర ప్రార్థిత రామ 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 జయ రాజా రామ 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 జయ సీతారామ రామ రామ జయ రాజా రామ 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 జయ సీతారామ ప్రియ గుహ వినివేదిత పద రామ శబరి దత్త ఫలాసన రామ హనుమత్సేవిత నిజ పద రామ సీతా ప్రాణాధారక రామ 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 జయ రాజా రామ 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 జయ సీతారామ శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ కాలాత్మక పరమేశ్వర రామ.
ఓకే, నువ్వు ఈజీగా క్యారీ చేసేయడానికి ఓకే. కారు తీసుకుంటున్నావా? ఏంటమ్మా?
శేషతల్పసుఖనిద్రిత రామ బ్రహ్మాద్యమర ప్రార్థిత రామ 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 జయ రాజా రామ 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 జయ సీతారామ
కూడా దాన్ని వేయలేదు కదమ్మా.
మమ్మీ
రామ రామ జయ రాజా రామ
గోళీ
మళ్ళీ అమ్మా కింద దాంట్లో ఉంది.
రామ రామ జయ సీతారామ.
లేదు, కానీ ఇది వాషబులే.
ప్రియ గుహ వినివేదిత పద రామ శబరి దత్త ఫలాసన రామ హనుమత్సేవిత
మళ్ళీ
తీసుకుందామా మాంసకి?
నిజ పద రామ
తీసుకో.
ఇది ఒకటి
సీతా ప్రాణాధారక
ఓకే, పిండి రుబ్బిన తర్వాత
డెకరేషన్.
రామ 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 జయ రాజా రామ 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 జయ సీతారామ
పిండి రుబ్బిన వాళ్ళు కష్టాన్ని వేరే వాళ్ళ ఇంట్లో నువ్వు అట్లేసుకొని తింటున్నారు చూసావా? సౌండ్ చెయ్యి. అయ్యో మరీ తక్కువ సౌండ్ పిల్లలు.
వాడికి సరిపోతుంది.
శుద్ధ బ్రహ్మ పరాత్పర
అదే సరిపోతుందండి, అదంటే
ఓ నాకు ఇది కావాలి.
రామ కాలాత్మక పరమేశ్వర రామ.
ఎక్కడ పెడతావమ్మా?
నేను
కృష్ణుడు కావాలంట అనమాట, న్యాచురల్గా కనిపిస్తాయి అన్నమాట. తీసుకోండి, అసలు దొరకవు ఇలాంటి బొమ్మలు.
ఇదెంత?
ఇది అయితే 450 అండి. తక్కువ క్వాలిటీది కూడా ఉంది, 250ది కూడా ఉంది. సేమ్ ఇలాగే ఉంటుంది, కాకపోతే చెక్క వేరే ఉంటుంది, ఫినిషింగ్ వేరే ఉంటుంది.
ఓకే,
ఇవి యాక్టివిటీస్ పాపలు చేయాలి. నువ్వు అన్ని డెకరేటివ్
దాన్ని నేను తీసుకుని డెకరేటివ్ స్టాకర్ దాని దగ్గర ఉంది ఆల్రెడీ.
ఉందా? ఓ
ఏం కాదు,
మళ్ళీ ఇందులో నుంచి ఇలా వేసి
దాని దగ్గర ఉంది స్టాకర్ సిలిండర్.
అర్థమైంది. కృష్ణుడు, వెన్న కృష్ణుడు. మాంచమ్మ ఏంటిది చీర కనిపిస్తుంది?
నిన్నే.
వాగు వద్ద సీత స్నానం చేసిన తర్వాత అక్కడ రథం గట్టుపై చీరలు ఆరవేయగా దానిపై ఆ చీరల ఆనవాళ్ళు ఏర్పడినవని ఒక కథనం. ఈ ఆనవాళ్ళు పర్ణశాలలో ఒక యాత్ర విశేషం. రాముడు బంగారు లేడి రూపంలో వచ్చిన మరీచుని ఇక్కడే చంపాడు. అప్పుడు రావణాసురుడు సీతను అపహరించిన నేలపై ఒక గుంట ఏర్పడింది. పర్ణశాలలో ఉన్న ఈ గుంట ఈ విధంగా ఏర్పడినదని ప్రసిద్ధి. భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి దర్శనం తర్వాత పర్ణశాల దర్శనం కూడా అద్భుతంగా జరిగి తిరిగి మేము హైదరాబాద్కి తిరుగు ప్రయాణం అయ్యాము. అక్కడ గోదావరిని చూస్తుంటే నాకు ఈ పాట గుర్తుకొచ్చింది.
ఏం తగ్గింది మారామయ్య భోగం ఇక్కడ, నది ఊరేగింపులో పడవ మీద రాగా ప్రభువు తాను కాగా, ఉప్పొంగిలే గోదావరి ఊగిందిలే చేలోవరి, భూదారిలో నీలాంబరి మా సీమకి చీనాంబరి.
తర్వాత ఇంటికి చేరుకున్న కొన్ని రోజులకి మా ఇంటి పక్కనే అయ్యప్ప స్వామి పడిపూజ జరిగింది. అక్కడ వాళ్ళు ఆలపించిన ఈ పాటకి నేను పరవశించిపోయాను. అందుకే మీకు కూడా షేర్ చేస్తున్నాను.
అందరి బంధువయ్యా భద్రాచల రామయ్య, ఆదుకునే ప్రభువయ్యా మా అయోధ్య రామయ్య. అందరి బంధువయ్యా భద్రాచల రామయ్య, ఆదుకునే ప్రభువయ్యా మా అయోధ్య రామయ్య. చేయూతనిచ్చే వాడయ్యా మా సీతారామయ్య, చేయూతనిచ్చే వాడయ్యా మా సీతారామయ్య, కోర్కెలు తీర్చే వాడయ్యా కోదండ రామయ్య. అందరి బంధువయ్యా భద్రాచల రామయ్య, ఆదుకునే ప్రభువయ్యా మా అయోధ్య రామయ్య. తెల్లవారితే చక్రవర్తి అయి రాజ్యములేలే రామయ్య, తండ్రి మాటకై పదవిని వదిలి అడవులకే గెనయా. మదిలో అగ్ని పరీక్ష చెందెనయా, చాకలి నిందకు సత్యము చాట కులపతినే విననాడనే. నా రాముని కష్టం లోకంలో ఎవరూ పడలేదయ్యా. నా రాముని కష్టం లోకంలో ఎవరూ పడలేదయ్యా. సత్యం ధర్మం త్యాగంలో అతనికి సరిరారయ్యా. కరుణాహృదయుడు శరణను వారికి అభయముసగునయ్యా. అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా మా అయోధ్య రామయ్యా. చేయూతనిచ్చే వాడయ్యా మా సీతారామయ్యా, చేయూతనిచ్చే వాడయ్యా మా సీతారామయ్యా, కోర్కెలు తీర్చే వాడయ్యా కోదండ రామయ్యా. అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా.
మా అయోధ్య రామయ్య. భద్రాచలము పుణ్యక్షేత్రము అంతా రామయం. భక్తుడు భక్తుని కొండగా మార్చి కొలువై ఉన్న స్థలం. పరమ భక్తితో రామదాసు ఈ ఆలయమును కట్టించనయ, సీతారామ లక్ష్మణులకు ఆభరణములు చేయించనయ. పంచవటి ఆ జానకి రాముడు పర్ణశాలాదిగో, సీతారాములు జలకములాడిన శేషతీర్థమదిగో. ఆ రామ భక్తితో నదిగా మారిన శబరి ఇదేనయ్యా. ఆ రామ భక్తితో నదిగా మారిన శబరి ఇదేనయ్యా. శ్రీరామ పాదము నిత్యం కడిగే గోదావరి అయ్యా. ఈ క్షేత్రం తీర్థం దర్శించిన జన్మధన్యమయ్యా, అందరి బంధువయ్యా, భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా, మా అయోధ్య రామయ్యా, చేయూతనిచ్చేవాడయ్యా, మా సీతారామయ్యా, చేయూతనిచ్చేవాడయ్యా, మా సీతారామయ్యా, కోటలు తీర్చేవాడయ్యా, కోదండ రామయ్యా, అందరి బంధువయ్యా, భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా, మా అయోధ్య రామయ్యా. రామ జై బోలో సీతారామచంద్ర భగవాన్ की, వేల్ మురుగన్ की.